Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం ఏంటంటే ప్రెగ్నెన్సీలో కాల్షియం ట్యాబ్లెట్స్ లేకుండా బేబీ బోన్ డెవలప్మెంట్కి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, బేబీ డెవలప్మెంట్ ఫాస్ట్గా ఉంటుంది అంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఫాస్ట్గా ఉంటుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నువ్వులు. నువ్వులు అనేది మన ప్రెగ్నెన్సీలో చాలా అంటే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది ఎలా తీసుకోవాలంటే నువ్వుల లడ్డు కానీ నువ్వులతో ఏదైనా ఇంగ్రీడియంట్ చేసుకొని తినడం వల్ల కూడా ఇందులో మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ కర్రేపాకు, మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని ఆకులు ఉంటాయి కదండి, పుదీనా, కర్రేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ, అలాగే బచ్చలి కూర, పాలకూర అంటారు చూడండి, అలాంటివన్నీ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ప్రెగ్నెన్సీలో వచ్చేసి డైలీ ఒక ఏంటంటే ఒక ఒక కర్రీ, ఒక ఫ్రై ఇలా తినాలండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మీకు చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి, పోషకాలు అనేవి ఇందులోకి వెళ్ళే అందుతాయి. అందుకనేసి వచ్చేసి చిరుధాన్యాలలో మనకు వచ్చేసి రాగులు. కొందరు ఏంటంటే జొన్నలు తినడానికి ఇష్టపడరు, జొన్నలు సజ్జలు అవన్నీ తినడానికి ఇష్టపడరు. అందుకే రాగులు అనేది బెస్ట్ అండి. ఎందుకంటే రాగుల ద్వారా ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, లేకుంటే మీరు రాగి జావ చేసుకొని కూడా తాగడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా మనకి బ్రే బేబీ బోన్ డెవలప్మెంట్ కానీ చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఉలువలు. ఉలువలు అంటే చాలా మందికి తెలియదండి, బట్ ఈ ఉలువల్లో కూడా చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. వీటిని ఉడకబెట్టుకొని తినడం వల్ల కూడా మనకు చాలా చాలా అంటే చాలా పోషకాలు అందుతాయి. బాదం, ఈ బాదం అనేసి చాలా మంది అవాయిడ్ చేస్తారు తినబుద్ధి కాక. బట్ ఈ బాదాన్ని ఏం చేయాలంటే డైలీ ఎర్లీ మార్నింగ్ మనం ప్రెగ్నెన్సీ టైంలో లేవగానే డైలీ ఒక ఫైవ్ టు టెన్ తినడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో కూడా. అండ్ సోయాబీన్స్, సోయాబీన్స్ అసలు చాలామంది అవాయిడ్ చేస్తారు. ఈ సోయాబీన్స్ అనేవి చాలా చలువ అండి. ఇది డైలీ ఒక వీక్లీ ఒక ట్వైస్ అన్న, డైలీ ఒక వన్ టైం అన్న, అలవాటు ఉన్న వాళ్ళు డైలీ తాగుతారు, అలవాటు లేని వాళ్ళు వీక్లీ ఒక ట్వైస్ అన్న, లేకుంటే వీక్లీ ఒక వన్ టైం అన్న తాగండి. చాలా అంటే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పన్నీరు. పన్నీర్ ఏమనుకుంటారంటే అందరు తిన తింటారు, బట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో తినాలి తినొద్దని ఒక డౌట్ ఉంటుంది. బట్ పన్నీర్ కానీ పాలు కానీ పెరుగు కానీ అన్నీ తినొచ్చండి ప్రెగ్నెన్సీ టైంలో. ఇవి కూడా మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఎగ్ అనేది చాలా అంటే చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ప్రెగ్నెన్సీ టైంలో వచ్చేసి డైలీ ఒక వన్ ఆర్ టూ ఎగ్స్ తినండి డైలీ. కొందరేమో అవాయిడ్ చేస్తారు స్మెల్ నచ్చ, కానీ ఉడకబెట్టుకొని తింటేనే బెటర్ అండి. మీరు ఆమ్లెట్ వేసుకొని తినడం లాంటివి చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మునగాకు. ఈ మునగాకు చాలా మంది దాంట్లో దొరకదండి, బట్ ఈ మునగాకు దొరికింది అనుకోండి ప్రెగ్నెన్సీ టైంలో కంపల్సరీ తీసుకోండి. ఇందులో చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయి. ఇది మనం ఒకవేళ మనం పొడి చేసుకొని పెట్టుకున్నా కూడా ఒక టెన్ డేస్ దాకా నిల్వ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా బెటర్ అండి ప్రెగ్నెన్సీ టైంలో. అలాంటివన్నీ తినడం వల్ల మీ ప్రెగ్నెన్సీలో బేబీ గ్రోత్ అనేది చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. Thank you అండి. Thank you for the watching my video. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.